గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం ఏంటంటే, ఏటీఎం మిషన్ని ఎవరు కనుగొన్నారు? అతను భారతదేశంలో జన్మించాడని మీకు తెలుసా? ఏటీఎం ఆలోచన కారణం ఏంటి అసలు చెప్తాను ఇప్పుడు. ఏటీఎం అంటే ఆటోమేటెడ్ టెల్లర్ మిషన్. మన రోజువారీ జీవితాల్లో ఇది ఒక భాగం అయిపోయింది. డిజిటల్ చెల్లింపులు విపరీతంగా పెరిగిన ఈ కాలంలో కూడా ఇవి లేని రోజులు మనం ఊహించడం కష్టం. అలాంటి మిషన్ రూపొందించాలన్న ఆలోచన ఎలా పురుడు పోసుకుంది అన్నది ఆసక్తికరమైన విషయం. పంతొమ్మిది వందల అరవై ఏడులో లండన్లో తొలిసారిగా ఏటీఎం ఏర్పాటైంది. బార్క్లేస్ బ్యాంకు బ్రాంచ్ బయట దీన్ని మొట్టమొదటిగా ఏర్పాటు చేశారు. బార్క్లేస్ బ్యాంక్ బ్రాంచ్ బయట దీన్ని ఏర్పాటు చేశారు. బ్రిటిష్ టీవీ నటుడు రెగ్ వార్ని అప్పట్లో దీన్ని ప్రారంభించారు. తొలినాళ్ళలో ఈ ఏటీఎం నుండి గరిష్టంగా పది పౌండ్లు మాత్రమే తీయడానికి వీలుండేది. క్యూలో గంటలు గంటలు నించుని బ్యాంకులో నగదు తీసుకోవడంతో పోలిస్తే ఇది చాలా పెద్ద మొత్తం అనే చెప్పాలి. జాన్ షెఫర్డ్ బారన్ అనే వ్యక్తి జాన్ షెఫర్డ్ బారన్ అనే వ్యక్తి ఈ ఏటీఎంని రూపొందించారు. లండన్లో ఓ బ్యాంకు వద్ద నగదు కోసం ప్రజలు పోటీ పడడంతో ఈ పోటీ పడ్డాన్ని షెఫర్ గమనించాడు. నగదు అవసరమైనప్పుడు తాను కూడా వ్యక్తిగతంగా ఎన్నోసార్లు ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు. తన స్వీయ అనుభవంతో బ్యాంకు గంటలకు మించి నగదు అందుబాటులో ఉంటే ఎలా ఉంటుంది అని దాని గురించి ఆలోచించేలా చేసింది అతన్ని. ఈ క్రమంలోనే చాక్లెట్ బార్లను విక్రయించే వెండింగ్ మిషన్ ఆయన గుర్తొచ్చింది. చాక్లెట్ల స్థానంలో నగదు ఎందుకు ఉండకూడదు అని ఆలోచన అతను చేశాడు. ఈ ఆలోచన ఈ ఆలోచనతోనే ఇరవై నాలుగు బై ఏడు అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ సమయం నగదు తీసుకోవడానికి అనుమతించే ఒక యంత్రాన్ని రూపొందించారు అతను. అలా రూపుదిద్దుకున్న క్యాష్ మిషనే నేడు మనకి ఏటీఎంగా మారింది. ఇంకో విషయం ఏంటంటే, స్కాట్లాండ్ స్కాట్లాండ్కి చెందిన జాన్ షెఫర్డ్ బారన్ పుట్టింది భారత్లోనే. ఎలాగంటే ఆయన తల్లిదండ్రులు బ్రిటిషర్లు. ఉద్యోగరీత్యా ఆయన తండ్రి బ్రిటిష్ ఇండియాలో విధులు నిర్వర్తిస్తున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూన్ ఇరవై మూడున నేటి మేఘాలయ రాజధాని షిల్లాంగ్లో ఈ షెఫర్డ్ అనే అతను జన్మించారు. ఆయన జ్ఞాపకార్థంగా ఆసుపత్రి వెలుపల రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఎస్బీఐ ఓ ఏటీఎం కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసింది. భారత్లో ఏటీఎం ప్రస్థానం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రారంభమైంది. ముంబైలో హెచ్ఎస్బిసి బ్యాంక్ శాఖలో తొలిసారిగా ఏటీఎం ఏర్పాటైంది. భారత్ బ్యాంకింగ్ వ్యవస్థలో ఒక కొత్త అధ్యాయం ఇక్కడే ప్రారంభమైంది. తర్వాత కాలంలో దేశవ్యాప్తంగా వేగంగా విస్తరించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి దేశంలో కేవలం ఎనిమిది వందల ఏటీఎంలే ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి చూసుకుంటే ఆ సంఖ్య రెండు లక్షలకు పైమాటే అనేది మనందరికీ. కేవలం ఇప్పుడు నగదు విక్రయించడానికి మాత్రమే మొదట్లో పనికొచ్చిన ఏటీఎం తర్వాత తర్వాత కాలంలో అకౌంట్ బ్యాలెన్స్ తెలుసుకోవడానికి, స్టేట్మెంటు, పిన్ జనరేషన్కి, కార్డ్లెస్ విత్డ్రా వంటి సేవలను కూడా అందిస్తున్నాయి. ఇది ఏటీఎం మిషన్ తాలూకా ఆవిర్భావము, దాని తాలూకా పరిస్థితులు.